ప్రధాన ఆహార పంట వరి. దాని సాగు పరిశోధనల ప్రయాణం ఈనాటిది కాదు. ప్రత్యేకించి హైదరాబాద్ స్టేట్లో అంటే తెలంగాణలో కూడా నిజాం కాలంలోనే వరి పరిశోధన, విస్తరణ, సాగు ప్రోత్సాహకానికి బీజం పడింది. ఫలితంగా వరి సాగులో అనేక సత్ఫలితాలు సాధించింది తెలంగాణ రాష్ట్రం. ఈ ప్రయాణంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పాత్ర చెప్పుకోదగినదే. అది ఇప్పుడు 60 వసంతాలకు చేరువైంది. అక్కడి శాస్త్రవేత్తల విశేష కృషితో నూతన వరి వంగడాలకు సహా వరి సాగు సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ తెలంగాణ ముందడుగు వేస్తోంది. ఈ నేపథ్యంలో దేశంలో వరి సాగు ఉత్పత్తిలో తెలంగాణ సాధించిన విజయాలు ఇప్పుడు చూద్దాం.
దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించడానికంటే ముందే నిజాం హయాంలోని హైదరాబాద్ స్టేట్లో 14 రకాల వరి వంగడాలు విడుదలయ్యాయి. స్వాతంత్ర్యానంతరం ఉమ్మడి రాష్ట్రంలోని వ్యవసాయ శాస్త్రవేత్తల విశేష కృషి ఫలితంగా 126 మేలైన వరి వంగడాలు రైతులకు చేరువయ్యాయి. ఇందులో తెలంగాణ నుంచి 44 వరి వంగడాలున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత 38 వరి వంగడాలు అందుబాటులోకి వచ్చాయి. అంటే తెలంగాణలో మొత్తం 82 వరి రకాలు. ఒక్క రాజేంద్రనగర్ వరి పరిశోధనా సంస్థ నుంచే 23 రకాలున్నాయి. ఈ పరిణామ క్రమంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధనలు కీలక పాత్ర పోషించాయని నిపుణులు చెబుతున్నారు. పూర్వం నిజామాబాద్ ప్రాంతంలో జొన్న అన్నం, మొక్కజొన్న గటక, ఆదిలాబాద్ ఏరియాలో జొన్న గటక, మెతుకుసీమ మెదక్లో చిరుధాన్యాలు, సజ్జలు, కొర్రలు, రంగారెడ్డిలో జొన్న, మహబూబ్ నగర్లో రాగులు, సజ్జలు, కొర్రలు, ఖమ్మంలో సంప్రదాయ జొన్న అన్నం, మొక్కజొన్న గటక తినేవారు. పండుగలు లేదా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు మాత్రమే అన్నం తినే రోజులుండేవి. కానీ ఆ రోజుల నుంచి క్రమంగా బయటపడ్డాం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఖమ్మం జిల్లా ప్రజలకు వరి పరిచయమైంది. అప్పట్లో ఇంటి అవసరాలకు మాత్రమే వరిని సాగు చేసేవారు. కలిసిమెలిసి సాగు చేసుకునే రైతులు ఒకరి విత్తనం మరొకరికి ఇచ్చిపుచ్చుకుంటూ వరి ఉత్పత్తి పెంపుదలకు కృషి చేశారు. అలా విస్తరణ, విజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం, ఆవిష్కరణల ఫలితంగా భారత్ స్వయం సమృద్ధి సాధించింది. ఆహార భద్రత సాధించడమే కాకుండా విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగింది.
ఏవైతే మనకి ఎక్స్పోర్ట్కి అనుగుణంగా ఉండి రైతాంగానికి ఎక్కువ లాభం చేకూరుతుందో అలాంటి వాటి రకాలు అదే సెగ్మెంట్లో రైతులకి సాగు చేసుకునే అనువైన రకాల యొక్క రూపకల్పనలో మనం ఈ సెంటర్ నుంచి మనం వెరైటల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద మనము అన్ని అధునాతనమైన పద్ధతులను ఉపయోగించుకొని మనము ఇంటర్నేషనల్ ఇర్రి సంస్థతో కూడా కొలాబరేషన్ పెట్టుకొని మనము రైతాంగానికి మంచి రకాల రూపకల్పన చేయడంలో నిమగ్నమై ఉన్నాము.
ఒకప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల నార్సింగి, మెదక్ లాంటి ప్రాంతాల్లో బాస్మతి బియ్యం ఉత్పత్తి అయ్యేది. దాంతోపాటు ఉత్తర భారతం నుంచి బాస్మతి బియ్యం దిగుమతయ్యేది. అందుకు ప్రత్యామ్నాయంగా చిట్టి ముత్యాలు, పాత బాస్మతి రకాల స్థానంలో సుమతి బాస్మతి, బీపీటీ సుగంధ సాంబా, శోభిని రకాలు రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు శాస్త్రవేత్తలు. మ్యుటేషన్ బ్రీడింగ్ పద్ధతిలో 135 రోజుల పంట కాల వ్యవధి గల RNRM 7 early రకం విడుదల చేయగా అది ఏపీలోని నెల్లూరు సహా తెలంగాణలో బహుళ ప్రాచుర్యం పొందింది. HR 59 రకం కాకిరెక్కలు లోకల్ వెరైటీ నుంచి సెలక్షన్ చేసి చిట్టి ముత్యాలతో పోలిన RNR 15 459 అనే అద్భుతమైన సెంటెడ్ రకం విడుదల చేసి శాస్త్రవేత్తలు సంచలనం సృష్టించారు.
ఈ విధంగా మనకు వరి పరిశోధన అనేది ఈ రాజేంద్ర నగర్ పరిశోధనా స్థానం నుంచి మనకు ఆ కాలం నుంచి రైతులకు సేవలు అందిస్తూ వచ్చింది. తర్వాత 1964 తర్వాత 1968, 1972 తర్వాత కాలక్రమేణా ముఖ్యంగా మనకి నార్సింగి ప్రాంతము, తర్వాత మెదక్ ప్రాంతము, తర్వాత కరీంనగర్లో సిరిసిల్ల, కథలాపూర్ ప్రాంతంలో ఈ సెంటెడ్ వరి పెంచేవాళ్ళు అనమాట. సెంటెడ్ అంటే మన సువాసన వరి రకాలు. హైదరాబాద్లో ఏ విధంగా బిర్యానీ ఫేమస్ ఆ కాలంలోనే మనకు ఈ సువాసన రకాలు హైదరాబాద్ చుట్టుపక్కల నార్సింగ్ ప్రాంతాల్లో పెంచి ఆ బియ్యాన్ని హైదరాబాద్ బిర్యానీకి వాడేవాళ్ళం అన్నమాట.
తెలంగాణలో కాండం తొలుచు పురుగు, తెల్లకంకి, సుడిదోమ, ఆకుముడత, నల్లకంకి వంటి పురుగులు తెగుళ్ల ప్రభావంతో పెట్టుబడి ఖర్చులు పెరిగిపోవడం, దిగుబడి తగ్గడం చూసిన శాస్త్రవేత్తలు కొత్త వంగడాలు రూపొందించారు. తెగుళ్లు తట్టుకునేందుకు కాకతీయ రకం, ఆ తర్వాత సురేఖ, ఫల్గుణ, సురేఖ రకాలు ఆవిష్కరించడం ద్వారా రైతులకు నూతన వరి వంగడాలు చేరువ చేశారు. అగ్గి తెగులు తట్టుకునే JGL 384, 2465తో పాటు సుగంధ సాంబా, కృష్ణను అందుబాటులోకి తీసుకొచ్చారు. అలా మొత్తంగా దేశంలోనే ప్రధాన ఆహార పంట వరి 43.86 మిలియన్ హెక్టార్ల విస్తీర్ణంలో సాగవుతోంది. ఏకంగా 104.80 మిలియన్ టన్నుల దిగుబడి లభిస్తోంది. ప్రత్యేకించి హెక్టార్కు సగటున 2390 కిలోల ఉత్పాదకత లభిస్తోంది. ఈ ఏడాది వానాకాలంలో 66.53 లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగవడం ద్వారా 1,50,00,000 మెట్రిక్ టన్నుల దిగుబడి సాధించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. దేశంలో వరి పంట సాగు ఉత్పత్తిలో ప్రత్యేకించి సన్నగింజ సాగులో తెలంగాణ అగ్రస్థానం సాధించడం ద్వారా అరుదైన ఘనత సాధించినట్లయింది.
RDR 1200 అనే రకం దోమను తట్టుకుంటుంది. ఇలా ప్రతి ప్రాంతం నుంచి కూడా విస్తృతమైన పరిశోధన జరిపి దోమను తట్టుకునే రకాలు మన తెలంగాణకి అందించడం జరిగింది రైతాంగం కోసం.
ఇదే కాకుండా అగ్గి తెగులు తట్టుకునే రకాలు అనేకం అందించాము. మన కృషిలో ఇప్పుడు RNR 11718 అనే రకం ఏదైతే ఉందో అది దోమను తట్టుకుంటుంది, కాండం తొలిచే పురుగు తట్టుకుంటుంది, అగ్గి తెగులను తట్టుకుంటుంది, చౌడును తట్టుకుంటుంది. ఇలా 4-5 రకాల సమస్యలను ఎదుర్కొనేటువంటి రకాల రూపకల్పనలో మనం అనేక మంచి ప్రగతి సాధించడం జరిగింది మన పరిశోధనా కేంద్రాల్లో. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి రకాలు, ముఖ్యంగా ఎండాకు తెగులు తట్టుకునే రకాలు మనకి చాలా ఏదైతే BPT 5204లో పండించి రైతాంగం ఎండాకు తెగులు వల్ల నష్టపోతున్నారో దాన్ని నివారించడానికి కూడా మనం మంచి రకాలు ఈ కూనారం పరిశోధన స్థానం నుంచి, జగిత్యాల పరిశోధన స్థానం నుంచి మనకు రాబోయే రోజుల్లో విడుదల కాబోతున్నాయి. మంచి ఫలితాలు మినీ కిట్ దశలో కూడా ఇస్తున్నాయి అన్నమాట. KNM 12510 అనేది, JGL 3854 అనే రకాలు కూడా ఇవి మంచి గింజ నాణ్యత కలిగినటువంటి రకాలు మనకి రాబోయే రోజుల్లో రైతాంగానికి ఈ విశ్వవిద్యాలయం ద్వారా, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం ద్వారా అందించబోతున్నాం.
96 ఏళ్ల వరి పరిశోధన, పంట దిగుబడి సాధించడంలో వ్యవసాయ విశ్వవిద్యాలయాలది కీలక పాత్ర. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయానిది ముఖ్య భూమిక కూడా. విద్యా బోధన, పరిశోధన, విస్తరణ రంగాల్లో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎప్పటికప్పుడు ప్రత్యేకత చాటుకుంటూనే ఉంది. అది ఇప్పుడు 60 వసంతాల వేడుక చేసుకుంటోంది. 1964లో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం 6 కళాశాలలతో ఏర్పాటైంది. రాష్ట్ర విభజన నాటికి 14 కళాశాలలు, 19 వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలు, 9 ప్రాంతీయ పరిశోధన స్థానాలు, 48 వ్యవసాయ పరిశోధన స్థానాలు, 16 కృషి విజ్ఞాన కేంద్రాలతో పాటు 22 ఏరువాక కేంద్రాలున్నాయి. 2014లో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంగా రూపాంతరం తర్వాత కళాశాలలు, పరిశోధన, విస్తరణ సంస్థలు గణనీయంగా పెరిగాయి. ప్రస్తుతం ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో 11 కళాశాలలు, 12 వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలు, 3 ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానాలు, 12 వ్యవసాయ పరిశోధన స్థానాలు, 8 కృషి విజ్ఞాన కేంద్రాలు, 9 ఏరువాక కేంద్రాలతో రైతులకు పరిశోధన, విస్తరణ, విద్యార్థులకు కళాశాలల ద్వారా సేవలందిస్తున్నాయి. అలా తెలంగాణలో వ్యవసాయ సర్వతోముఖాభివృద్ధి, మానవ వనరుల అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేస్తోంది.
ఇది చాలా 60 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ యొక్క గ్రామీణ ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థను, అదేవిధంగా అటు విద్యార్థులకు ఇటు రైతులకు ఎంతో సేవ చేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక చిరస్థాయిగా నిలబడేటటువంటి ఒక పేరు ప్రఖ్యాతులను సంపాదించుకున్నది. ముఖ్యంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయానికి సంబంధించి మానవ వనరులను రూపొందించడము, అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటిది గృహ విజ్ఞానానికి సంబంధించినటువంటి ఈ కుటుంబాల యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరచడంతో పాటు ముఖ్యంగా గ్రామీణ ఆర్థికాభివృద్ధికి మెరుగైనటువంటి ఒక పరిశోధనలు చేసి రైతులకు అందించి వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి ఉద్దేశించినటువంటి గొప్ప విశ్వవిద్యాలయము ఇది. ఎన్నో మైలురాళ్లను అధిగమించి ఈరోజు వజ్రోత్సవాలను జరుపుకుంటున్నది.
గడిచిన 60 ఏళ్లలో వ్యవసాయ అనుబంధ రంగాల విద్యలో 32,300 మంది విద్యార్థులు డిగ్రీలు, 12,300 మంది పాలిటెక్నిక్ కోర్సుల పట్టాలు సాధించారు. వారు వ్యవసాయ అనుబంధ శాఖలు, బ్యాంకులు, జాతీయ అంతర్జాతీయ సంస్థల్లో పనిచేస్తూ రైతాంగం అభివృద్ధికి కృషి చేస్తున్నారు. అలాగే 9,500 మంది విద్యార్థులు వ్యవసాయ శాస్త్రంలో పీజీ, 1,500 మంది పీహెచ్డీ పూర్తి చేసి ఐసీఏఆర్, ఇక్రిసాట్, సిమ్మెట్, అంతర్జాతీయ మొక్కజొన్న గోధుమ పరిశోధన సంస్థ, అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ సిఐఐ సహా రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో శాస్త్రవేత్తలుగా, అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. అంతర్జాతీయ పరిశోధనల్లో పాలు పంచుకుంటూ వ్యవసాయంలో ప్రధానంగా నూతన వంగడాలు, అధునాతన సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. దాంతోపాటు ముఖ్యంగా ప్రధాన ఆహార పంట వరి, కంది, పెసర, మొక్కజొన్న, జొన్న, పత్తి, మిరప, రాగులు, కొర్రలు, సజ్జ తదితర 50 పైగా పంటల్లో 500కు పైగా నూతన విత్తనాలు, వంగడాలు అభివృద్ధి చేసి ఉత్పత్తి, ఉత్పాదకత పెంచడంలో వర్సిటీ దోహదపడుతోంది. అసాధారణ వరి పరిశోధనల ప్రయాణం దేశంలో ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టింది. పేదల ఆకలి తీర్చడం సహా వారి అభ్యున్నతికి శాస్త్రవేత్తల పరిశోధనలు దోహదపడ్డాయి.